హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు ఒకటి మన రెసిపీ వచ్చేసి పిల్లలకు లంచ్ బాక్సులకైనా లంచ్లోకైనా టేస్టీ అయిన ఎగ్ పులావ్ అండి. వెరైటీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నా, ఏదన్నా ఒకటి మెదరంగా ఉంచుకోండి. ఇప్పుడు నేను అందులో ఒక 3 కోడిగుడ్లు పెట్టినా కదా, మీరు 2 అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి, అదొక స్పూన్ ఇదొక స్పూన్ దాకా వేసుకోండి. వేసుకున్నాక మనకు అది కాగినాక ఒక బిర్యానీ ఆకు, కొన్ని మసాలా దినుసులు వేసుకోండి. వేసుకున్నాక అట్లనే ఒక 10 గాల 15 గాల జీడిపప్పులు వేసుకోండి. వేసుకున్నాక అట్లనే ఉల్లిపాయ వేసుకోవాలి. అట్లనే ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్నాక అదంతా ఒకసారి కలుపుకోండి. మనకు అవన్నీ మంచిగా వేగాలి. వేగినాక ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పుదీనా, కొంచెం క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఒక క్యారెట్ తీసుకుంటే సరిపోయిద్దండి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి అవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అయినాక ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. వీటిని బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు మనం దాంట్లో ఒక టమాటాస్ వేసుకోవాలి. టమాటా సుధా మనకు అదంతా ఉడకాలి. అట్లనే తగినంత సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ దాకా. దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు పోపు అంతా మంచిగా వేసిన ముక్కలు ఉడకాలి. చూడండి, ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వీటిని వాటర్ అంపేసి అందులో నేను ఒక 3 కోడిగుడ్లు కొట్టి పోసుకుంటున్నా. అందులో అంటే మీరు 2 అయినా వేసుకోవచ్చు, నేనైతే ఒక 3 వేస్తున్నా. ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్గులు పగులగొట్టుకొని అందులో వేసుకోవాలి. బియ్యంలో వేసుకొని ఒకసారి అదంతా మనం కలుపుకోవాలి. మనం వేసిన గుడ్లను బియ్యం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకు అప్పుడప్పుడు మనం లంచ్లకు బాక్స్కు రెడీ చేయాలంటే ఇలా చేసి పెట్టండి. వాళ్ళు హ్యాపీగా తింటారు, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా, అది పక్కకు పెట్టేసుకొని మనం కుక్కర్లో మనకు అవన్నీ ఉడికినాయి కదా చూడండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని దాంట్లో ఒక్క పావు స్పూన్ దాకా పసుపు వేసుకోండి. నేను అల్లం తీసిన కానీ అది క్లిప్ మిస్ అయింది. ఒక స్పూన్ దాకా అల్లం వేసుకోండి. ఇప్పుడు అట్నే కొంచెం కొత్తిమీర వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి.
చూడండి, మనకు అదంతా టమాటా క్యారెట్ అంతా ఉడకాలి. కొంచెం మగ్గిందంటే మనం ఇప్పుడు రైస్ కలిపి పెట్టుకుని తిన్నది కదా, అది దాంట్లో వేసుకోవాలి. చూడండి, రైస్ వేసినాక మనం ఎక్కువసేపు ఉంచకూడదు. దాన్ని ఒకసారి కలిపేసుకొని వాటర్ అన్నవి పోసుకోవాలి. రైస్ అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని మనం ఒక గ్లాసుడు రైస్ తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. చూడండి, గ్లాసున్నర అయితే మనకు బాస్మతి బియ్యం అయినా మామూలు బియ్యం అయినా దేవిటికైనా గ్లాసున్నర వేసుకుంటే సరిపోతుంది. మనం గ్లాసున్నర వాటర్ వేసుకున్నాక ఒకసారి దాన్ని కలుపుకొని మనం దానికి అబ్బెట్టేయాలి. చూడండి, అట్లా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదని మీరు ఇప్పుడే టెస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, టేస్ట్ చేసి. అట్లనే మీద నుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు దానికి క్యాప్ పెట్టి దాన్ని ఒక 3 వీల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. రైస్ అన్నది మంచిగా ఉడుకుతుంది. చూడండి, మనకు ఎగ్గుతో పులావ్ రెడీ అయింది. పులావ్ అనుకోండి, బిర్యానీ అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఓసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. పిల్లలకైతే హ్యాపీగా తింటారండి. లంచ్ బాక్స్లో పెట్టేస్తే తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరెంట్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.